Praise the Lord. Mark సువార్త నాలుగవ అధ్యాయం. ఆయన సముద్ర తీరమున మరలా బోధింప నారంభింపగా బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చియున్నందున ఆయన సముద్రములో ఒక దోనె ఎక్కి కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండిరి. ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను: వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండినందున అవి వెంటనే మొలిచెను. గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను గనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానమును గూర్చి ఆయన నడిగిరి. అందుకాయన, దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడియున్నది, గాని వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకయు, వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకును అన్నియు ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. మరియు ఈ ఉపమానము మీకు తెలియలేదా? అలాగైతే ఉపమానములన్నీయు మీకెలాగూ తెలియననెను. విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. త్రోవ పక్క నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును. గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమెత్తుకొని పోవును.
అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు. గాని వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడినవారు. వీరు వాక్యము విందురు, గాని ఐహిక విచారములను ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల జొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును. మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించువారని చెప్పెను. మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభము మీద నుంచబడుటకే గాని కొంచెము క్రిందనైనను మంచము క్రిందనైనా నుంచబడుటకు తేబడదు కదా. రహస్యమేదైనను తేటపరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. వినుటకు చెవులెవనికైనా నుండిన ఎడల వాడు వినుగాకనెను. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరెట్టి కొలతలతో కొలుతురో మీకును అట్టి కొలతలతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకియ్యబడును. కలిగిన వానికి ఇయ్యబడును, లేనివానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. మరియు ఆయన, ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు నుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకలను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము? ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము? అది ఆవగింజను పోలియున్నది. ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనములన్నింటికంటే చిన్నదే, గాని విత్తబడిన తరువాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నింటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవనెను.
వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానము లేక వారికి బోధింపలేదు. గాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నింటినీ విశదపరిచెను. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోనెలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోనెలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయనయున్న దోనె మీద అలలు కొట్టినందున దోనె నిండిపోయెను. ఆయన దోనె అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడాయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మలేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయంలో రెండు విషయాల గురించి మనం గమనించవచ్చు. అది ఏమిటి అంటే, మొదటిగా వాక్యం వినేవారు ఏ విధంగా ఉన్నారు అనేది దేవుడు ఉపమాన రీతిగా చెప్పి ఉన్నారు. ఈ కాలంలో కూడా దైవ సేవకులు చెప్పే వాక్యాన్ని వినేవారిలో ఈ మూడు రకాల వారు ఉంటారు. అయితే మనము మంచి నేలను పడిన విత్తనము వలె ఆ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మనము కూడా ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతులుగాను ఫలిస్తాము. రెండవదిగా దేవుడు నీతోని నాతోని చెప్పే మాట ఏమిటి అంటే, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేకయున్నారా? దేవుడు బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడవద్దు అని చెప్పి ఉన్నాడు. గనుక నా సహోదరుడా, నీ చింత ఏదైనా ఆయన మీద మోపుము. నీకున్న సమస్యలను చూచి భయపడవద్దు, చింతించవద్దు. వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి సంతోషిస్తున్నాను. God bless you. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న నా యేసయ్య, మీకే స్తోత్రం. దేవా, నీ వాక్యం చదివే భాగ్యాన్ని నాకు దయచేసినందుకు నేను స్తుతిస్తున్నాను. వాక్యం ద్వారా ఎన్నో మర్మాలను నీవు బోధిస్తున్న విధానం బట్టి నిన్నే ఘనపరుస్తున్నాను. ప్రభువా, వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉన్న ప్రతి ఒక్క మనుష్యుని దీవించండి.
తండ్రి, ఈ అధ్యాయం ద్వారా దేవా నీవు భయపడకమని చెప్పి ఉన్నావు, నమ్మిక ఉంచమని నీవు చెప్పి ఉన్నావు. నీవు చెప్పిన ప్రతి మాటను, ప్రతి వాక్యమును మా హృదయంలో ఉంచుకొనున్నట్లుగా దేవా మాకు సహాయం దయచేయండి. వాక్యం వినేవారిలో దేవా మంచి నేలను పడిన విత్తనము వలె నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని ఫలించే వారి జాబితాలో మా అందరినీ ఉంచమని తండ్రి, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ దర్శించండి. వారి సమస్యలన్నింటినీ దేవా నీవే తీసివేయగల శక్తిమంతుడివి, తీసివేయము తండ్రి. వారికి ధైర్యమును పుట్టించము, ప్రతి సమస్యని ఎదుర్కొనే శక్తిని దయచేయము తండ్రి. మరి ముఖ్యంగా మీరాకడికి మా అందరినీ సిద్ధపరచమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.